కాంగ్రెస్ పార్టీని లేదా ముఖ్యమంత్రి గారిని, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని, గవర్నమెంట్ని భ్రష్టు పట్టించేటువంటి కార్యక్రమం. కేసీఆర్ గారు ఇచ్చింది చూపించాను కదా, ఏమి ఇచ్చారు? ఇరవై రెండు వేల పైచీలకు అన్యాక్రాంతం అయిపోయింది నాలాల మీద అని చెప్పారు కదా. అప్పుడే చెప్పారు కదా దీనికి కావాల్సింది లక్ష కోట్లు కావాలని. మీరు మీరు అప్పుడు ఎందుకు ఆ లక్ష కోట్లు కేటాయించలేదు? ఇప్పుడు లక్ష కోట్లు కేటాయించమని చెప్పి హరీష్ రావు చెప్తా ఉన్నాడు. దయ్యాల వేదాలు వరించినట్టు హరీష్ రావు గారు, దయచేసి మీరు మానుకోండి. మీరు మీ స్థాయి తగ్గదు ఇది, మీరు చేయకూడదు మీ స్థాయికి. దయచేసి మీరు మానుకోండి. మీరు ఎన్ని ప్రయత్నం చేసినా జరిగేపోయేది మీకే తెలుసు, మేమేం చెప్పాలి. మీకు ఎన్ని రకాల హ్యూమిలేట్ అయ్యారు, ఎన్ని రకాల మీరు మరి అవమానానికి గురయ్యారు, అవన్నీ మేము చెప్పాల్సి వస్తుంది మళ్ళీ తర్వాత. అవసరం లేదు, మీరు ముఖ్యమంత్రి గారికి సలహాలు ఇచ్చాల్సిన అవసరం లేదు. తప్పకుండా ప్రభుత్వానికి తెలుసు ఏం చేయాలో. సరైన సమయంలో తప్పకుండా ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం ఉంది. ప్రజల గురించి ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ప్రభుత్వము. మీరు ఎన్ని అరాచకాలు సృష్టించినా, ఎన్ని వేల కోట్లు మీరు ఖర్చు పెట్టినా ప్రజలు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాపాడారు కాబట్టి ఆ ప్రజల పక్కన పక్షాన తప్పకుండా ఈ ప్రభుత్వం నిలబడుతుందని మేము ప్రభుత్వ పక్షాన నేను తప్పకుండా వారికి గ్యారంటీ ఇస్తాను.